Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను విరిగిన పాలని ఎట్లా యూజ్ చేసుకోవాలో చెప్తాను. పాలు విరిగిపోతూ ఉంటాయి కదా, అవి వేస్ట్ చేయకుండా ఇట్లా స్వీట్ చేసుకోవచ్చు. విరిగిన పాలలో నుంచి వాటర్ అన్నీ తీసేసి మళ్ళీ వాటర్ వేసుకొని ఇట్లా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది హాఫ్ కప్ వచ్చింది కదా, ఇది ఒక ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం హాఫ్ కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ తక్కువ తినే వాళ్ళు కొద్దిగా తక్కువ అయినా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం షుగర్ అంతా మెల్ట్ అయ్యి కలర్ చేంజ్ అయ్యే వరకు ఇట్లా కలుపుకోవాలి. ఆపకుండా కంటిన్యూగా ఇట్లా కలుపుతూనే ఉండాలి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్కి ఇట్లా కలర్ చేంజ్ అయ్యి షుగర్ అంతా కరిగిపోయి ఇట్లా దగ్గర పడినప్పుడు ఒక బాక్స్కి కానీ ప్లేట్కి కానీ నెయ్యిని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు అదంతా నెయ్యి రాసి పెట్టుకున్న బాక్స్లో వేసుకోవాలి. స్పూన్తో ఇట్లా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వేడిగా ఉండంగానే ఇట్లా లైన్స్ పెట్టి పెట్టుకోవాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇట్లా మళ్ళీ నైఫ్ సహాయంతో పీసెస్ అన్నీ ఇట్లా తీసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. పాలు విరిగినప్పుడు మీరు కూడా ఈ స్వీట్ రెసిపీని ట్రై చేయండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ఈజీగా చేసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.